గురజాల పట్టణంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయండి. గురజాల పట్టణంలో జనవరి 5న కామ్రేడ్ నందన వెంకట్రావు కాలనీలోని పుల్లారెడ్డి స్మారక భవనం నందు అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS సంఘం ఉమ్మడి guntur జిల్లా జనరల్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించబడుతుందని రాష్ట్ర అరుణోదయ కార్యదర్శి జి శ్రీను, వి భీమశంకరం తెలియజేశారు. ఈ సందర్భంగా గురజాల పట్టణంలో అరుణోదయ సాంస్కృతిక కళాకారులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతు కూలీలు, రైతు కూలీ సంఘం నాయకులు, రైతులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AIKMS జిల్లా సహాయ కార్యదర్శి రెడ్డి శ్రీను, జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ పోతురాజు, జ్ఞానమ్మ, సోమిరెడ్డి, మాధవరెడ్డి, ప్రసాద్ రెడ్డి, ఈశ్వరి, సునీత, భాగ్యశ్రీ, అరుణ, అరుణోదయ సాంస్కృతిక కళాకారులు పాల్గొన్నారు.
జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయండి. రేపు గురజాలలో జరిగే జనరల్ కౌన్సిల్ను.
palnadu జిల్లా గురజాల పట్టణంలో నందన వెంకట్రావు మరి కాలనీలో అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS Palnadu జిల్లా జనరల్ కౌన్సిల్ని రేపు 10 గంటలకి నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క జనరల్ కౌన్సిల్లో రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద, అదేవిధంగా రైతాంగ పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, రైతాంగ ఆత్మహత్యలను అరికట్టాలని, అదేవిధంగా రైతులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల మీద చర్చించడం కోసం మరి అఖిల భారత రైతు కూలీ సంఘం palnadu జిల్లాలో ఉన్నటువంటి రైతు కూలీ సభ్యులతోటి జనరల్ కౌన్సిల్ నిర్వహించి అవగాహన కల్పించడం కోసం ఈ జనరల్ కౌన్సిల్ని మరి నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జనరల్ కౌన్సిల్లో అనంతరం తీర్మానాలు కూడా ఉంటాయి. అందుకోసం భవిష్యత్తులో మరి రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల కోసం, మరి రైతుల హక్కుల కోసం పోరాటం చేయడం కోసం ఈ జనరల్ కౌన్సిల్ని మరి నిర్వహించడం అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి రైతే దేశానికి వెన్నెముక అనేసి చెప్పుకుంటూ ఉంటా ఉన్నారు. రాష్ట్రంలో రైతుల సమస్యలు మరి కోకోలలో ఉన్నాయి. మరి రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే ఈ ప్రభుత్వాలు నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. అందుకే ఇప్పటికైనా సరే రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేయాలనేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము గుర్తు చేస్తున్నాం.